శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
స్వామి శరణు అయ్యప్ప. ఈరోజు మనం అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళదామండి. ఉత్తరాంధ్ర శబరిమలగా పేరుగాంచిన ఒక దేవాలయము. రెండు వేల మూడులోని ఒక చిన్న పాకలోని పది మందితో స్టార్ట్ అయిన ఈ పీఠము ఈరోజు ఉత్తరాంధ్ర శబరిమలగా పెద్ద ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా మారిందండి. మూడు జిల్లాల నుంచి చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ మాలధారణ చేస్తారండి. ఇక్కడ ఉండే నలభై ఒక్క రోజు దీక్షలో కూడా ప్రతి ఒక్కరికి అన్నదానం కానీ, మాలలు వేయడం కానీ, ఆ తర్వాత దేవాలయంలో ఉండడానికి కానీ అన్ని ఏర్పాట్లు కూడా ఫ్రీగా చేస్తారండి. ఒక్క రూపాయి ఆశించక చేస్తారండి. ఇది గొప్ప ప్రసిద్ధిగాంచిన దేవాలయం అండి ఇది. ఇదిగో మనం ఇప్పుడు వచ్చేసాం ఆ దేవాలయానికి. ఇక్కడ ఈ ఆలయ చైర్మన్గా అనకాపల్లి మాజీ శాసనసభ్యులండి శ్రీ పీల గోవింద సత్యనారాయణ గారు, ఈ కమిటీ సభ్యులు కలిపి ఈ ఆలయానికి దినదినంగా అభివృద్ధిగా తీసుకొస్తున్నారండి. ఇగోండి చూడండి, ఆలయంలో భక్తులతో అసలు ఖాళీ లేదండి. కొన్ని వందల మంది మాలధారణ చేస్తారండి ఇక్కడ. ప్రతి ఒక్కరికి అభిషేకాలు చేసిన, పూజలు చేసిన ప్రతి ఒక్క దానికి ఒక టికెట్ తీసుకోకుండా, ఒక రూపాయి ఆశించకుండా ఫ్రీగా అంతా ఆ స్వాములకి సర్వీస్ చేస్తున్నారండి. అది గ్రేట్గా చెప్పుకోవాలి. ఆలయం కూడా చాలా బాగుంటుందండి, చక్కగా ఉంటుంది. ఇదిగోండి టెంపుల్ అంతా మీరు చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో, చాలా అద్భుతంగా నిర్మించారండి టెంపుల్. మీరే చూడండి. అయ్యప్ప స్వామి దేవాలయంకి ఇరువైపులా గణపతి, సరస్వతీదేవి విగ్రహాలు ఉంటాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో ఆలయం కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా దర్శించవలసిన ఆలయం అండి ఇది. ఈ సేవా కార్యక్రమాలన్నీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్వామిలు కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ మాలాధారం చేసుకొని ఉంటారు. స్వామిని పూజించడానికి వస్తారు. ఇప్పుడు గంట స్తంభం చుట్టూ స్వామి చూసారు ఎంత చక్కగా ఉన్నాయో. ఇది ఎక్కడా చూడలేదండి, అంత బాగుందో చూడండి మీరే. ప్రతి ఒక్క స్తంభానికి కూడా మంచి మంచి డిజైనింగ్ దేవుడి శిల్పాలతోని తయారు చేశారండి. చాలా బాగుంది, అందుకే మొత్తం చూపిస్తున్నాను. ఈ గర్భ ఈ గుడిలోని మైదానం చూసారా, డిజైనింగ్ కనబడుతుంది. ఆ డిజైనింగ్ దగ్గర అయ్యప్ప స్వామి జన్మించిన దగ్గర నుంచి ఆయన అవతారం పూర్తిగా మారే వరకు ప్రతి ఇది ఆ డిజైనింగ్ మొత్తం అంతా చెక్కారండి. చాలా అద్భుతంగా ఉంటుంది, ఖచ్చితంగా దర్శించండి. ఇక్కడ మీరే చూడండి, ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా ఉంటుందండి ఆలయము.
మన శబరిమలలో ఎలా పూజలు జరుగుతాయో అదే విధంగా ఇక్కడ కూడా పూజలు జరుగుతాయండి. ప్రతి పూజ కూడా అందరూ భక్తులు కొన్ని వందల మంది వేల మంది వచ్చి ఆ పూజలకి అటెండ్ అవుతారండి. చూసారు కదా ఆ డిజైనింగ్ అంతా మొత్తం అంతా మీకు చూపించాలనిపించింది, అందుకే చూపించాను. ఇదిగోండి అయ్యప్ప స్వామి టెంపుల్. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా పూజల గురించి కూడా ఎలాగ స్టార్ట్ అయిందో అవన్నీ కూడా మన పంతులు గారిని అడిగి డీటెయిల్స్ అన్ని మనం తెలుసుకుందామండి. ఆయన మా పంతులు గారి మాటల్లోని కమిటీ వాళ్ళు కలిపి మనం కలిసి మాట్లాడదామండి. కిందన చూసారు కదా, ఒక పక్క దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు, ఒక పక్క సరస్వతి దేవి ఉన్నారండి. మన లోపల కూడా మనకి దుర్గాదేవి ఉందండి, శ్రీచక్రం కూడా ఉంది. అది కూడా మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తానండి మీకు అది. ఖచ్చితంగా చూడండి, వెళ్ళి చక్కగా ఆ దేవుణ్ణి దర్శించుకోండి మీరు. ఈవినింగ్ టైం అయితే దీపారాధన సూపర్గా ఉంటుందండి. ఆ టైం అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి స్వామివారి అభిషేకము.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ ఉత్తరాంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంగా ప్రాశస్యం పొందినటువంటి ఈ యొక్క ఉత్తరాంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఉత్తరాంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంలో నలభై రోజుల పాటు నిత్యం మాలధారణ చేసినటువంటి స్వాములందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జర చేయడం జరుగుతున్నది. అలాగే ఈ యొక్క ఉత్తరాంధ్ర శబరిమల రెండు వేల ఇరవై ఫిబ్రవరి పన్నెండవ తారీఖున స్వామివారి ప్రతిష్ట కేరళ కేరళ నుంచి స్వామిల్ని తీసుకువచ్చి కృష్ణదాస్ నంబూద్రి గారిచే మరి యొక్క ఆలయ ప్రతిష్ట చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేదీప్యమానంగా శ్రీ ఉత్తరాంధ్ర శబరిమల విరాజిల్లుచున్నదండి. అలాగే ఈ యొక్క ఉత్తరాంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంలో మాలధారణ చేసుకోవచ్చు. అలాగే ఇరుముళ్ళు కూడా ఇక్కడే కట్టుకొని స్వామివారికి ఇక్కడే సమర్పించవచ్చు. అలాగే ఇక్కడ ఇరుముళ్ళు కూడా స్వాములందరూ కూడా ఇరుముడు సమర్పణ కూడా చేసుకోవచ్చండి. అలాగే ఈ ఉత్తరాంధ్ర శబరిమల ఈ యొక్క మూడు జిల్లాల్లోనూ దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నది. మరి ఈ రోజు ఈ యొక్క ఉత్తరాంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయానికి తండోపతండాలుగా భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు పన్నెండు గంటల ముప్పై నిమిషములకు అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభమవుతుంది. స్వామి శరణమయ్యప్ప.
ఈ యొక్క ఉత్తరాంధ్ర శబరిమల ఇంత అభివృద్ధి పదంలో నడుస్తుంది అంటే భక్తుల యొక్క సహాయ సహకారము.
ఇగోండి నేను చెప్పాను కదా లోపల, ఇగోండి ఇక్కడ గణపతి దేవుడు సరస్వతి పూజ నిర్వహిస్తున్నారు.
మరి ఈరోజు ఈ ఉత్తరాంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం చైర్మన్ గారు చైర్మన్ గారైనటువంటి అనకాపల్లి మాజీ శాసనసభ్యులు శ్రీ పీలా గోవింద్ గారి యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క ఆలయ అభివృద్ధి నిరంతరం కూడా జరుగుతూనే ఉన్నదండి.
ఇగోండి దుర్గాదేవి ఆ శ్రీచక్రం చెప్పాను కదా, ఇక్కడ కూడా ఖచ్చితంగా వచ్చి ఆ ఒక భక్తులందరూ వచ్చి దీపారాధన చేస్తున్నారండి. చాలా చక్కగా ఉంది, మీరే చూడండి. ఆ దుర్గామాతని దర్శించుకోండి.
స్వామి శరణమయ్యప్ప.
ఇగోండి శ్రీచక్రానికి దీపారాధన చేసి కుంకుమ పూజలు చేస్తున్నారండి. ఇగోండి ఇక్కడ ముందు గుడిలోకి వెళ్ళే ముందు ఇక్కడ అందరూ కూడా భక్తులందరూ కూడా స్వామివారికి ఆ అభిషేకం చేసిన తర్వాత లోపలికి వెళ్తారండి. ఇగోండి ఇది కిందనండి, ఆలయం కిందన ఇక్కడ పూజలు, ఇక్కడ కూడా ప్రత్యేక పూజలు ఉంటాయండి. అయ్యప్ప స్వామి విగ్రహాలు చూడండి. ఇది ఇదంతా స్వామిలు ఉండడానికి నేను చెప్పాను కదా, ఫ్రీగా ఉంచుతారు భోజనాలు అని అనేసి ఏర్పాట్లు చేస్తారు కమిటీ వాళ్ళు, ఆ పెద్దలందరూ కలిపి. ఇగోండి ఇక్కడ అందరూ ఆ స్వామిలకి ఇక్కడ అంతా వంట చేస్తారు. ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఇక స్వామిని పూజ చేసి తర్వాత ఇక్కడ అన్ని జరుగుతాయండి. మనం ఇది ఒక వీడియో పెడదాము, పడి పూజ ఉందండి, అది వీడియో తీసి నేను పెడతాను. ఇది కూడానా మీరంతా మీరు దర్శించండి ఆలయాన్ని మట్టుకు.
శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. శరణమయ్య స్వామి శరణమయ్య. ఓ శబరి కొండల్లో.
అందరికీ నమస్తే అండి. ఇగో చూసారు కదా, ఉత్తరాంధ్ర శబరిమలగా పేరొందిన అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది పెందుర్తిలో ఉన్నది. మీకు వీడియో మొత్తం అంతా చూసారు కదా. Thank you very much అండి. లైక్ చేసి చేసి సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you very much. నమస్తే అండి.